హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు వీడియోలో guntur రింగ్ రోడ్లోని శుభం కళ్యాణ మండపంలో styles and weaves exhibition cum sale జరుగుతుందండి. ఈ exhibition మనకు జూలై ఎయిటీన్త్, నైన్టీన్త్ అలానే ట్వంటీ ఎయిత్ జరుగుతుందండి. ఎంట్రీ ఫీజు వచ్చి మనకి థర్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. స్టార్టింగ్లో ఇట్లాగా మనకు గాజులు, food items, sarees, herbal products, Kondapalli చెక్క bommalu కూడా అమ్ముతున్నారండి. స్టార్టింగ్లో అయితే మనకి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ one gram gold sarees, అలానే dresses, nighties, dress materials, silver jewellery కూడా సేల్ చేస్తున్నారండి. ఇక్కడ తప్పకుండా మీరు ఒకసారి విజిట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. స్టార్టింగ్లో ఉన్న గాజులు అయితే చాలా బాగున్నాయండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క కాస్ట్ అయితే పడుతుంది. కొన్ని అర డజన్ అయితే వన్ ఫిఫ్టీ పడుతున్నాయి, కొన్ని అర డజను హండ్రెడే పడుతున్నాయి. అట్లానే టూ గాజులు టూ హండ్రెడ్ కూడా ఉన్నాయండి. తర్వాత హెర్బల్ ప్రోడక్ట్స్ ఉన్నాయండి. ఈ హెర్బల్ ప్రోడక్ట్స్ డ్వాక్రా మహిళల చేత తయారు చేయబడినటువంటి అండి. తర్వాత sarees కౌంటర్కి అయితే వచ్చానండి. ఇక్కడ sarees వచ్చేసి అన్ని రకాల sarees అయితే ఉన్నాయండి. స్టార్టింగ్ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు అయితే ఉన్నాయండి sarees. sarees అన్నీ కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ. తర్వాత అయితే మనం కొండపల్లి బొమ్మల దగ్గరికి వచ్చామండి. bommalu కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని చెక్కతో చేసినటువంటివి ఇక్కడ ఉన్న బొమ్మలన్నీ. ఇవి ఒక్కొక్క ఐటెం వచ్చేసి ఒక్కొక్క కాస్ట్ అయితే పడుతుందండి మనకు. ఈ exhibition లో మనకు చిన్నపిల్లల గౌన్లు, డిజైనర్ క్లాత్లు, పట్టు లంగా జాకెట్స్ కూడా లభిస్తాయండి.